హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన గొప్ప శుభవార్త మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అందించడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీలు ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే మన ప్రభుత్వం అయితే సిద్ధమైతే అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎన్ని ఎకరాలకి అయితే మనకైతే డబ్బులు అయితే రాలేదో, ఈసారి ఏమైనా పెంచి ఇస్తున్నారా లేదా అంటే గతంలో ఇచ్చిన 10 ఎకరాలకే ఇస్తున్నారని చాలామంది రైతులకైతే డౌట్లు అయితే పడుతున్నారండి. దాంతోపాటు రైతుల ఖాతాలో కొంతమందికి ఇచ్చి మరి కొంతమంది ఇవ్వకపోతే ప్రభుత్వం పైన చాలా నెగిటివ్ అయితే స్ప్రెడ్ అయితే అవుతుంది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా జూబిలీ ఎలక్షన్ తర్వాత ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారో వాటి గురించి మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే వానాకాలం వచ్చేసి జూన్లో పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఇవ్వాలి. ఇప్పుడు నవంబర్ చివరికి వచ్చినా సరే హామీలు ఇచ్చిన విధంగా డబ్బులు అనేది మన ఖాతాలో రాలేదని ఇంకా రైతులైతే కోపంతో అయితే ఉన్నారు. సో మనమైతే తెలుసుకుందాం అండి. వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది యాసంగి సీజన్ నుంచి పంటలకైతే డబ్బులు పంపిణీ చేయడం అయితే జరిగిందండి. సో హామీలు ఇచ్చిన విధంగా చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మన తెలంగాణలో ఒక 15% నుంచి 20% మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రాలేదట. సో ఇప్పటి నుంచి అయితే హామీలు ఇచ్చిన విధంగా డబ్బులు అందచేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రేపు సోమవారం నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు జమ చేస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్న రైతులకి, అలాగే ఇప్పుడు పంటలకైతే సరిగ్గా పండక చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళకి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చినా సరే ఎంతో కొంత మేలు అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు పత్తి పండించిన రైతులకైతే సరిగా పత్తి పండలేదు, అలాగే మిర్చి వేసుకున్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే సరిగా మిర్చి కూడా పంటలు అయితే దగ్గర అయితే రావడం అయితే లేదని కొంత బాధ అయితే ఉన్నారు. వాళ్ళకి ఈ 6,000 రూపాయలు అనేది కొంత ఎంతో కాస్త ఆర్థికంగా ఉపయోగపడుతుందని చాలామంది ఆశతో ఉన్నారండి. సో వాళ్ళందరి కోసం ఈ నెల నవంబర్ చివరి వరకు అయితే హామీలు ఇచ్చిన విధంగా డబ్బులు జమ చేసే విధంగా అయితే కనిపిస్తుందని ప్రభుత్వం నుంచి మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మీతో పాటు నేను కూడా ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నా. ఎందుకంటే కొంతమంది రైతుల ఖాతాలో వాస్తవంగా డబ్బులు అయితే పడడం అయితే జరిగాయండి. సో మాకు కూడా డబ్బులు అయితే పడ్డాయి, మరి కొంతమందికి రాలేదట. సో వాళ్ళ కోసం అయితే మరోసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గెలిచిన తర్వాత మరోసారి డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీలు ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఫర్దర్గా మీరు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకో.